రక్తదానం చేస్తే సమాజ సేవ చేసినట్లేనని విశాఖ తూర్పు ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ ఎన్టీ రామారావు వర్ధంతి సందర్భంగా శనివారం ఎంవీపీ కాలనీలోని ఆయన కార్యాలయం వద్ద N T R memorial trust blood bank సహకారంతో ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరాన్ని ఆయన ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళనే నినాదంతో స్వర్గీయ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ పెట్టి కేవలం తొమ్మిది నెలల్లోనే ఘన విజయం సాధించారన్నారు. ఆయన స్ఫూర్తితోనే విశాఖ తూర్పు నియోజకవర్గంలో తాను చాలా సంవత్సరాల నుంచి పేదలు, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేస్తున్నానన్నారు. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ప్రతి ఏటా తమ కార్యాలయం వద్ద భారీ రక్తదాన శిబిరాలు నిర్వహిస్తున్నామన్నారు. తమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ ట్రస్ట్ నిస్వార్థంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విఎంఆర్డీఏ చైర్మన్ మానం ప్రణవ్ గోపాల్ మాట్లాడుతూ ఎన్టీఆర్ వర్ధంతి రోజున ప్రతి సంవత్సరం తూర్పులో భారీ రక్తదాన శిబిరం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందన్నారు. ఈ రక్తదాన శిబిరంలో సుమారు నూట యాభై మంది రక్తదాతలు రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో పదిహేడవ టీడీపీ యువ నాయకుడు చిన్నిపల్లి నరేంద్ర, టీడీపీ నాయకుడు కాళ్ల శంకర్, టీడీపీ నాయకులు గొలగాని పోలారావు, పీతల అమరేంద్ర, బొట్ట వెంకటరమణ, ఇరవై వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ బైరెడ్డి పోతన్ రెడ్డి తదితర టీడీపీ నాయకులు, తూర్పు నియోజకవర్గ టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.